Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి మోహనవాణి Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి మనం ఎన్నో రకాలైన కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము, ఎందరికో షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మెహతా క్షుద్రశక్తుల్ని ఎలా వదిలించుకున్నాడంటే నాకు తెలియదు. మనం అందరం కలిసి ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
ఒక సాయి భక్తుడి పేరు దయాభాయ్ దామోదర్ దాస్ మెహతా. ఇతడు ముంబైలో ఇనుప సామాన్లు ప్రాంతంలో వర్తకం చేస్తున్నాడు. మాధవ్ బాగ్ అనే ఒక బహుళ అంతస్తుల భవనంలో ఉంటున్నాడు. ఒకసారి అతడికి విపరీతమైన జ్వరం తగిలింది. పరీక్షల తర్వాత అది టైఫాయిడ్ జ్వరం అని తెలిసింది. ఇదిలా ఉండగా ఆ భవనంలోని ఇతర ఇళ్ల వాళ్ళందరూ కూడా ఒక అనుమానంతో బాధపడుతూ ఉన్నారు. అదేమిటంటే, ఆ భవనంలో పూర్వం పనిచేసి మరణించిన ఒక వడ్రంగి ఆత్మహత్య చేసుకున్నాడని, అతని క్షుద్రాత్మ అక్కడ నివసించే వారిని అందరినీ ఏడిపిస్తున్నాడని అనుకుంటున్నారు. అదే బాటలో మెహతా కూడా బాధపడుతున్నాడని వారి నమ్మకం. అందుచేత ఆ క్షుద్రశక్తిని పోగొట్టడానికి ఒక తాయెత్తు అతని మెడలో కట్టారు. అయితే జరిగింది ఏమిటంటే, తాయెత్తు కట్టగానే అతడి జ్వరం మరింత పెరిగింది. ఆ సమయంలో అతడు మందులు కానీ చల్లదనం కోసం ఉపయోగించే మెత్తాలు కానీ ఎందుకు పనికి రాకుండా పోయాయి. డాక్టర్ని తీసుకువచ్చారు. అతడు చూసి మందులు మార్చాడు, కానీ ప్రయోజనం లేదు. ఆ రోజంతా మెహతా విపరీతమైన బాధ అనుభవిస్తూ అలసిపోయాడు. రాత్రి నిద్రలో తనలో తాను ఏడుస్తూ, బాబా నన్ను మీరే రక్షించాలి అంటున్నాడు. అదే క్షణంలో ఆ క్షుద్రశక్తి అతడి గుండెల మీద కూర్చుని ఉంది. ఆ గదిలో గోడకు బాబా ఫోటో ఒకటి పెట్టబడి ఉంది. అదే సమయంలో ఆ ఫోటో నుండి వస్తున్న కంఠస్వరం, ఎందుకు బాధపడతావు? ఈరోజు ఉదయం నుండి నిన్ను నేను రక్షిస్తూనే ఉన్నాను. కానీ అది నీకు తెలియక మెడలో తాయెత్తు కట్టించుకున్నావు. క్షుద్రశక్తి దానికేమీ భయపడలేదు. ఇదంతా బాబా ఆజ్ఞగా మెహతా భావించాడు. వెంటనే తాయెత్తుని తీసి అవతల పారవేశాడు. ఉదయం అయింది. లేచి చూస్తే అతడు తీసి పడవేసిన తాయెత్తు గదిలో ఒక మూల పడింది. ఇంకా శరీర ఉష్ణోగ్రత సాధారణ స్థాయికి చేరుకుంది. అయితే ఇంతకాలం సరైన భోజనం లేక బాగా నీరసపడి నీరసపడిపోయి ఉన్నాడు. మెహతా బాబాకు మొక్కుకున్నాడు. తాను ఆరోగ్యవంతుడైతే షిరిడీకి వచ్చి నూట ఒక్క రూపాయలు దక్షిణ సమర్పించుకుంటానని అనుకున్నాడు. అక్కడి నుండి అతడి ఆరోగ్యం మెరుగవడం ప్రారంభించింది. అనుకున్న ప్రకారం అతడు మొక్కు చెల్లించుకున్నాడు. ఇది స్వామి శరణానంద శ్రీ సాయిబాబా అన్న గ్రంథం నుండి గ్రహించబడింది. ఈ కథ విన్నారు కదా. వెంటనే ఈ కథకు ఒక లైక్ చేయండి. అలాగే మీ విలువైన కామెంట్ని చేయండి. వీలైనంత మందికి షేర్ చేసి ఆ సాయినాథుని యొక్క కరుణా కటాక్షాలకు పాత్రులు కండి. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయి లీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.